మీ ఆదరణ, మీ అభిమానాలు మన ప్రియతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారిని ఏ రోజు చనిపోనివ్వవు. నవ్వే ప్రతి చిరునవ్వులో మన ప్రియతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు ఉంటారు. ఆ చిరునవ్వులో నేను కూడా భాగమవుతా. నాన్న కోసం దాదాపుగా 660 మంది తమ ప్రాణాలు కోల్పోయారు. చనిపోయిన ప్రతి వ్యక్తి కుటుంబాన్ని రాబోయే రోజుల్లో నేనొచ్చి కలుస్తాను. ఎప్పటికీ నేను మీలో ఒకటినని గుర్తు పెట్టుకోమని మనవి చేసుకుంటున్నాను.
మీ ఆదరణ, మీ అభిమానాలు రాజశేఖర రెడ్డి గారిని ఏ రోజు చనిపోనివ్వదు. నవ్వే ప్రతి చిరునవ్వులో మన ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఉంటారు. ఆ చిరునవ్వులో నేను కూడా భాగమైతా. నాన్న కోసం దాదాపుగా 660 మంది ఈ రోజుటికి ప్రాణ త్యాగాలు చేశారు. కొందరు అందులో ఆత్మహత్యలు చేసుకున్నారు. చనిపోయిన ప్రతి కుటుంబాన్ని రాబోయే రోజుల్లో నేను వచ్చి కలుస్తాను. నేను మీలో ఒకరిని అని చెప్పి గుర్తు పెట్టుకోమని చెప్పి సవినయంగా సభాముఖంగా చనిపోయిన ప్రతి కుటుంబానికి కూడా ప్రగాఢ సంతాపాలు తెలుపుకుంటున్నాను.